మనం ఈరోజు ముదిగుబ్బకు వచ్చినాము. ముదిగుబ్బ విలేజ్లో టౌను. ఈ ముదిగుబ్బ టౌన్లో మనము ఒకటి పాత ఇల్లు చూసేకి వచ్చినాము. ఈ పాత ఇల్లు అనేది వీళ్ళు కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత కొన్ని సమస్యలు అనేది ఎదురవుతున్నాయి. ఈ సమస్యలు ఎందుకు ఎదురవుతుందని ఒక ఐదారు మంది వాస్తులు వచ్చి వెళ్ళిపోయినారు. కాకపోతే వాస్తులు ఒక్కొక్క విధంగా చెప్పడం వల్ల వాళ్ళకి తికమక బట్టి ఒక విధానాన్ని తీసుకురావాలనేది మనకు ఫోన్ చేసినారు. మన బేలారన్న ద్వారా చేసినారు. నారాయణ స్వామి అని ఆయన, ఏనా నారాయణ స్వామినా? నారాయణ స్వామి వచ్చినాడు. నారాయణ స్వామి ద్వారా ఫోన్ నెంబర్ తీసుకొని మనకి గురమాంజనేయులు అయితే వాస్తు బాగా చెప్తాడు, అనంతపురం టౌన్లోనే బాగా మంచి ఫేమస్లో ఉన్నాడు, మనం ఇచ్చిన కొలతకి ఇచ్చిన వాస్తుకి నెంబర్ 1గా చెప్తాడనే విధానంతో ఆయనతో ద్వారా మనకి చేసినాడు. మన ఇండ్లు గతంలో కూడా జొన్నల కొత్తపల్లిలో ఒకటి ఇండ్లు కట్టినాడు, బాగుందని మన ద్వారా ఆయన ద్వారా మనకి ఫోన్ వచ్చి ఇవ్వడమైంది. కాకపోతే ఈడొచ్చే కండిషన్, కాంపౌండ్ కండిషన్ ఏముందంటే, ఈ తూర్పు వచ్చేసి తూర్పు ఈశాన్యం అంటే మూలాధారం ఇల్లు అంటారు. ఇది మూలాధారం ఇల్లు అంటే 9 14 ఇంచుల గోడలు ఇవి. ఈ గోడ నుంచి తీసుకొని వచ్చేసి ఈశాన్యం పెరిగిపోయింది, ముఖద్వారానికి సంపు వచ్చేసింది మధ్య భాగం, ఇలా రాకూడదు. అదే తీసుకుంటే తూర్పు ఆగ్నేయం కొలత తక్కువ ఉంది, ఇది చాలా తక్కువ ఉంది, ఆ కొలత తక్కువ ఉంది. ఆ కొలత తక్కువ వల్ల ఇంట్లో ధన నష్టం జరుగుతుంది, అన్నదమ్ముల సమస్యలు వస్తాయి, స్త్రీ సమస్య వస్తుంది, బయటికి పోయిన పనులు జరగవు, వ్యవహార లోపము ఉంటుందని మనం వాళ్ళకి క్లియర్గా చెప్పేసినాము. అందుకు మన కండిషన్తో తూర్పు ఆగ్నేయంలో అయితే ఎంత కొలత వస్తుందో తూర్పు ఈశాన్యంలో కూడా అదే కొలత తీసుకొని మనం వీళ్ళకి సెట్ చేసి ఇవ్వడమైంది. అదేవిధంగా ఇంటి గర్భం అంటే ఉత్తరం వాయువులో అండి, ఉత్తరం వాయువులో ఈ విధంగా సెట్ చేసి ఇస్తాము. ఇది సూపర్గా ఉంది. ఇది యోని సూత్రం బాగుంది. అంటే ఆ డోర్లోంచి చూస్తే ఈ డోర్లో కనిపిస్తా ఉంది. ఇది పడమర ఫేసు, పడమర ద్వారము, అది తూర్పు ద్వారము. ఇక్కడ రండి ఒకసారి చూడండి. ఇక్కడ ఇటు నుంచి పడమర డోర్లో చూస్తే తూర్పు డోర్ కనిపిస్తుంది. ఇది పర్ఫెక్ట్ నియమము. కాకపోతే బాగానే కండిషన్ చేసి ఇచ్చినారు. కాకపోతే మనం ఎందుకంటే ఈ తూర్పు డోర్కి ఉత్తర పడమర డోర్కి పంచలేదు. ఈ పంచ లేకుండా మైనస్ పంచ మనం 9 ఇంచులు పంచ వేయమని చెప్తున్నాము. అదేవిధంగా సెట్ చేసి ఇస్తారు. అయితే ఈ పడమర రోడ్డుకి నైరుతిలో బాత్రూమ్ ఇచ్చినారు, పూర్తి నైరుతిలో. ఈ నైరుతిలో బాత్రూమ్ తీసేయమని చెప్తున్నాం. నైరుతిలో బాత్రూమ్ ఇస్తూ నైరుతిలోనే పడమ నైరుతి దక్షిణ నైరుతి కలిసిన మూల అంటే మూల కలిసిన మూలలో పిట్టు ఇచ్చినాడు, అంటే పిట్టు గుంత పెట్టినాడు. అలా పెట్టడం వల్ల కుటుంబ యజమాని ఉన్న ఆస్తులు అమ్మిస్తుంది, లేదంటే కుటుంబ యజమాని మరణానికి దారిస్తుంది అనే విధంగా మనం సలహా ఇవ్వడం ఉంది. అదేవిధంగా ఆల్టరేషన్ చేస్తామన్నారు. నమస్తే, నా పేరు గురమాంజనేయులు, నా నంబర్ 9966181170. ఈరోజు ముదిగుబ్బ వచ్చినాము. ముదిగుబ్బ టౌన్లో వాస్తు చెప్పాము. అదేవిధంగా వాస్తు సలహా తీసుకొని వాళ్ళు వెంటనే పని స్టార్ట్ చేస్తామన్నారు. ఓకే, నమస్తే.